చౌదర్పల్లి భూములపై విచారణకు కమిటీ, siddipet జిల్లా కలెక్టర్ ఆదేశాలని చెప్పేసి ఒక వార్త చూస్తున్నాం మనం. సో మొన్నటిదాకా siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చౌదర్పల్లి గ్రామానికి సంబంధించిన భూమి విషయంలో పెద్ద ఎత్తున వివాదం కొనసాగింది, మీకు తెలుసు. సో ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధి పేరైతే బాగా వినిపించింది. చాలామంది అయితే దానికి సంబంధించి అయితే ఆరోపణలు కూడా చేసినటువంటి సంఘటనలు కూడా చూసినాం. అయితే దాంట్లో క్లీన్ చీట్ ఉంది, నాకు పట్టా ఉందని చెప్పేసి కూడా నాయకుడు క్లెయిమ్ చేసుకుంటున్నాడు. మొత్తానికైతే చౌదర్పల్లి భూముల విచారణకు కమిటీ అయితే ఏర్పాటైందట. సో siddipet జిల్లా కలెక్టర్ ఆదేశాలు కూడా జారీ చేశారు. దాని మీద మరి ఎలాంటి నిర్ణయం వస్తుందో వేచి చూడాలి. రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చౌదర్పల్లి భూ వివాదంపై విచారణకు ప్రత్యేక కమిటీ అయితే ఏర్పాటైంది. సో ఈ గ్రామ పరిధి 294 సర్వే నంబర్లోని ప్రభుత్వ భూములు లావణిపై రెవెన్యూ అధికారులు పెద్ద ఎత్తున ఫిర్యాదులు అయితే వచ్చాయి. తమ భూములను కొందరు లాక్కున్నారంటూ పలువురు రైతులు జిల్లా ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో ఆ జిల్లా కలెక్టర్ మను చౌదరి, జిల్లా రెవెన్యూ అధికారి డిఆర్ఓ, siddipet రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్డీఓ, సహాయ సంచాలకుడు సర్వేయర్ సంబంధించి మరియు అక్బర్పేట భూంపల్లి మండల తహసీల్దార్లతో కమిటీని అయితే ఏర్పాటు చేసిండు. సో ఇరు వర్గాలకు కూడా నోటీసులు ఇస్తున్నారట. సో చౌదర్పల్లి పరిధి సర్వే నంబర్ 294తో పాటు పలు సబ్ డివిజన్లలోని సర్వే నంబర్లలో ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఆయా భూముల్లో గతంలో ప్రభుత్వం లావుని పట్టాలు పంపిణీ చేసినట్టు స్థానిక రైతులైతే చెప్తున్నారు. సో కొన్ని చోట్ల పట్టా భూములు కూడా ఉన్నట్లు దస్త్రాల్లో నమోదైందని రెవెన్యూ వర్గాలు కూడా చెప్తున్నాయి. సో ఇదిలా ఉండగా లావుని పట్టాలున్న తమ భూములను డెవలప్మెంట్ పేరుతో కొందరు నాయకులు సేకరించారని, అక్రమంగా తమ పేరుతో పట్టాలు చేయించుకుని తమను భూముల్లోకి వెళ్ళనీయడం లేదని దాదాపు 40 మంది రైతులు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన రైతులకు రికార్డుల ఆధారంగా భూ యజమానులుగా కొనసాగుతున్న వారికి కమిటీ వ్యక్తిగతంగా నోటీసులు జారీ చేసి బహిరంగ విచారణ అయితే చేపట్టబోతుందట. సో వాళ్ళందరినీ కూడా పిలిపించి డైరెక్ట్ ఓపెన్ కోర్టు బహిరంగంగా విచారణ అయితే జరగబోతోంది. మరి చౌదర్పల్లి భూములపై వివాదం ఎప్పుడు ముగుస్తుందో వేచి చూద్దాం. సో అందరికీ కూడా న్యాయం జరగాలి. దీంట్లో ఎవరికి న్యాయం ఉంటే వాళ్ళకి న్యాయం జరగాల్సిన అవసరం అయితే ఉంది. చౌదర్పల్లి భూములకు సంబంధించి siddipet జిల్లా కలెక్టర్ ఒక కమిటీని వేస్తూ నిర్ణయం కూడా తీసుకున్నట.